విశాఖ రాజధాని సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 8వ వార్డు గొల్లల ఎండాడ ముబారక్ కాలనీ ప్రాంతాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మేయర్ గొలగాని హరివెంకట కుమారితో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా సాగర్ నగర్ గల మోగదారమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారంలో పాల్గొన్నారు. మహిళలు పెద్ద ఎత్తున గుమ్మడికాయలతో హారతి పట్టి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నానని, ప్రజలకు ఏం కావాలో ఎలా కావాలో తెలుసునని, సమస్యలు పరిష్కరించానన్నారు. 5 ఏళ్ల సంక్షేమ పాలనతో పాటు అభివృద్ధి చేసి చూపించామన్నారు. ఎన్నికల సమయంలో ఎక్కడెక్కడో నియోజకవర్గాలు మారి, పార్టీలు మారి వ్యాపారాల కోసం మీ దగ్గరకు వస్తారని, వారి ప్రలోభాలకు లోను కావద్దన్నారు. పిలిచిన వెంటనే పలికే వ్యక్తి కావాలో లేక ఎన్నికలు అయిపోయినా కనపడని వ్యక్తి కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలన్నారు. విశాఖని అభివృద్ధికి చెందిన నగరానికి దీటుగా తీర్చిదిద్దిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని, విశాఖ పరిపాలనా రాజధానితో మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ నొడగల అప్పారావు, గుడ్ల పోలిరెడ్డి, రామ్మోహన్, గోపి, రమణమూర్తి, జ్యోతిర్మయ్ తదితరులు పాల్గొన్నారు.
భీమిలి నియోజకవర్గంలో 8వ వార్డులో మన ఎమ్మెల్యే అభ్యర్థి, ఇక్కడ ప్రస్తుతం శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు, అలాగే వార్డు కార్పొరేటర్ నొడగల అప్పారావు గారు ఇక్కడ పెద్దలందరి సమక్షంలో ఇక్కడ ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంతో సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఆంధ్రప్రదేశ్ని ఒక ఆదర్శవంతమైన పాలన కొనసాగిస్తూ ఈరోజు ముందుకు సాగుతున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అతని సూచనలతో ఈరోజు భీమిలి నియోజకవర్గంలో అధిక ఏదైతే జీవీఎంసీ లిమిట్స్లో ఉన్న ఈ భీమిలికి జీవీఎంసీ లిమిట్స్లో ఉన్న ఏవైతే వార్డ్స్ ఉన్నాయో ఆ వార్డ్స్ అన్నిటికీ కూడా మనము అధికంగా ఎక్కువగా డబ్బులు వెచ్చించి ఇక్కడ రోడ్స్, డ్రైన్స్, అలాగే పార్క్స్, బరియల్ గ్రౌండ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ప్రతి వార్డుని కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇదంతా ముఖ్యమంత్రి గారి సూచనలతో రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరింత అందంగా తీర్చిదిద్దడానికి మేము సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించడం జరిగింది. భీమిలి అంటేనే ఒకప్పుడు కంటే ఇప్పుడు ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్కి భీమిలి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రుషికొండ ఇదంతా కూడా దానికి తగ్గట్టుగా ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్టు ఇటు సైడ్ భీమిలి సైడ్ నుంచే మనకి రావడము, ఇవన్నీ కూడా నెక్స్ట్ రానున్న రోజుల్లో కూడా ఇక్కడ ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. విశాఖపట్నం అంతా అభివృద్ధి చెందుతుంది ముఖ్యమంత్రి గారి సారథ్యంలో. రానున్న రోజుల్లో మరింత ఎక్కువ విశాఖపట్నం అభివృద్ధి చెందుతుందని, ఒక అంతర్జాతీయ నగరంలో విశాఖపట్నాన్ని చేకూర్చడమే ముఖ్యమంత్రి గారి ఆశయము. దానికి తగ్గట్టుగా మేము అందరం కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటూ.
జీవీఎంసీ 8వ వార్డులో మన ఈ రిషికొండ ప్రాంతంలో నేను, నాతో పాటు గౌరవ మేయర్ గారు కుమార్ గారు, అలాగే మా 8th ward corporator Apparao గారు, మా మాజీ సర్పంచ్ దాస్ గారు, మా వార్డు అధ్యక్షుడు కోల్ రెడ్డి గారు, మరి మిగిలిన మా వార్డు నాయకులందరూ కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి అఖండ స్వాగతం, అపూర్వ ఆదరణ లభిస్తుంది. కారణం ఏంటంటే 5 సంవత్సరాల కాలంలో ప్రజలు చేసిన మంచి ఆయన్ని పిలిపిస్తుంది. తప్పనిసరిగా మళ్ళీ ఆయన అఖండ మెజార్టీతో గెలవటం, ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అలాగే భీమిలి నుంచి కూడా మరి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్.